కాంగ్రెస్ పార్టీ లేకుంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చేది కాదని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఆదివారం తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒక ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి వేడుకలు చేపట్టారు. కాంగ్రెస్ పార్టీకి అంకితభావంతో పనిచేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎందరో త్యాగధనులు తమ ప్రాణాలు పణంగా పెట్టి దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారని అన్నారు. దేశానికి స్వాతంత్రం సమర్పార్జనకు కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి కొందరు నాయకులు తమ ఆస్తులను కూడా పోగొట్టుకున్నారని వివరించారు. బ్రిటిష్ వారికి తొత్తులుగా వ్యవహరించిన ఆర్ఎస్ఎస్, బీజేపీ నాయకులు ప్రస్తుతం దేశాన్ని పాలిస్తున్నారని అన్నారు. మహాత్మా గాంధీని చంపిన వ్యక్తి గాడ్సే అయితే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చిన ప్రధాని మోదీ రెండవ గాడ్సే అని విమర్శించారు. జనవరి ఐదవ తేదీ నుంచి దేశవ్యాప్తంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం మార్చడాన్ని నిరసిస్తూ ఉద్యమం చేపడతామని అన్నారు. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం వలన ఒక్కొక్క రాష్ట్రానికి ఐదు వేల కోట్లు భరించాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయన్నారు. ఎంపీ పురంధేశ్వరికి ఏ పార్టీ వలన కేంద్ర మంత్రి పదవి వచ్చిందో ఆమె గ్రహించాలని సూచించారు. రాజమండ్రికి గెస్ట్ ఆర్టిస్టుల వచ్చి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పత్రికా ప్రకటన ఇస్తున్న ఇద్దరిని సస్పెండ్ చేస్తామని అన్నారు.
బ్రిటిష్ వారు వెళ్ళిపోయాక కూడా భారతదేశ నిర్మాణంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేసింది. ప్రతి చోట కాంగ్రెస్ పార్టీ హస్తం కనిపిస్తుంది. ఎయిర్పోర్ట్లు కట్టడంలో కానీ, రోడ్లు కానీ, బిల్డింగ్లు కానీ, భవనాలు కానీ, ఆనకట్టలు కానీ ఏమి చూసినా సరే కాంగ్రెస్ పార్టీ భారతదేశ చరిత్రలో మిళితమైపోయింది. అటువంటి భారత్ అటువంటి మహోన్నత చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని ఈరోజు బీజేపీ పార్టీ అనుకుంటుంది నామరూపాలు లేకుండా చేయాలనే ఆలోచనతో వారు ప్రవేశపెట్టిన పథకాలకు పేరు మార్చాలనే చిల్ల చిల్లర మనస్తత్వంతో ఇటువంటి ఎంఆర్జిఎస్ పథకాన్ని కానీ ఇటువంటి పేర్లు మార్చే ప్రయత్నాలన్నీ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని పాడు చేయాలని, ఆ పేరుని తగ్గించాలని, కాంగ్రెస్ పార్టీ యొక్క మంచి నాయకత్వాన్ని భారతదేశం నుంచి చెడగొట్టాలని ఒక కుతంత్రాలను బీజేపీ పార్టీ చేస్తుంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదివరకు బ్రిటిష్ వారిని ఎలా అయితే తరిమికొట్టామో రానున్న రోజుల్లో బీజేపీ పార్టీని కూడా కాంగ్రెస్ పార్టీ దేశం నుంచి తరిమికొట్టే రోజులు ముందు ముందు రాబోతున్నాయి.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నూట నలభై సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అలాగే నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు విడివిడిగా అనేక మంది స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్రం కోసం పోరాటం చేసి వాళ్ళు బలిదానాలను చేయటం జరిగింది. అయితే ఇట్లా కాదు, ఒక పార్టీ అంటూ ఆవిర్భవించి బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోవడానికి మనకు ఒక అస్త్రం కావాలి, ఒక పార్టీ కావాలని ఆలోచన చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని స్థాపించి అనేక మంది వారి యొక్క ఆస్తులను దారపోసి కాంగ్రెస్ పార్టీని నడిపించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, సుదీర్ఘమైనటువంటి నూట నలభై సంవత్సరాల పాలనలో కాంగ్రెస్ నూట నలభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఏ పార్టీ ఉద్భవించినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రమే ఉద్భవించింది. ఇవాళ ఉన్న ఏ పార్టీ, స్థానిక పార్టీలు కానీ, ఆల్ ఇండియా జాతీయ పార్టీలు కానీ, ఏ పార్టీ ఉద్భవించినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే ఉద్భవించింది.
మరియు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు జిల్లాలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అందరూ కూడా కదిలి మరి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున హెచ్వై హ్యూమ్ అనేటువంటి ఒక నాయకుడు, అదేవిధంగా డబ్ల్యూసి బెనర్జీ, బిపిన్ చంద్రపాల్ గారి ఆధ్వర్యంలో ఈ పార్టీ ఆవిర్భవించబడింది. అప్పటి నుంచి నేటి వరకు కూడా నూట నలభై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం పాటు భారతదేశాన్ని పరిపాలించింది. మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, ఇలా అనేక మంది వాళ్ళ యొక్క నాయకత్వంలో పంతొమ్మిది వందల నలభై ఏడు బిఫోర్ ఎవరైతే బ్రిటిష్ వారు ఉన్నారో బ్రిటిష్ వారిని తరిమి కొట్టి స్వాతంత్ర సమరంలో మహాత్మా గాంధీ, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇటువంటి ఎంతోమంది మహానాయకులు త్యాగ ఫలితంగా ఈరోజు స్వాతంత్ర్యం వచ్చింది. భారతదేశం అనేక రకాలుగా అభివృద్ధి చెందిందంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. ఈరోజు చూసినట్లయితే భారతదేశంలో మరి రాహుల్ గాంధీ గారు ఒక భారత రాజ్యాంగాన్ని కాపాడాలని, భారతదేశ ఐక్యతతో కలిసి మెలగాలని వారు భారత్ జోడో యాత్ర కానీ, ఓటు చోరు గద్దె చోటు కార్యక్రమాలు కానీ, ఇలా అనేకమైన కార్యక్రమాలు మరి భారత పౌరులందరూ కూడా ఒక మతతత్వ పార్టీకి లొంగకుండా అందరం కూడా కలిసి ఏకతాటిపైకి రావాలని కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా మరి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి మరి కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన బలపడాలి. అందులో భాగంగా ఈరోజు జిల్లాలో ఎంత ఉత్సాహంగా మనం ఏదైతే పనిచేస్తున్నామో, రేపు జనవరి ఐదో తారీఖు నుంచి మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈఏ పథకం మీద దేశవ్యాప్తంగా కూడా పెద్ద నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షులు ఒక డిజైన్ చేయండి. మన ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతమయ్యేలాగా కృషి చేయడానికి మీరు అందరూ కూడా సహకరించాలి. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడికి ఈవేళ సన్మానాలు అందుకున్న గ్రహీతలు ఇందాక మరి మురళి గారు చెప్పడం జరిగింది. మరి రఫీ గారి కోసం కొన్ని విషయాలు మాట్లాడాలంటే.
కాంగ్రెస్ పార్టీ నూట నలభైవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసు రాజమండ్రిలో ఘనంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవటం జరిగింది. పొద్దుటే తొమ్మిది గంటలకే మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఖర్గే గారు ఢిల్లీ ఏఐసిసి ఆఫీసులో ఫ్లాగ్ హాస్టింగ్ చేసి మరి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ఆల్రెడీ ప్రసంగించడం జరిగింది. మరి మేము కూడా ఇక్కడ ఏఐసిసికి అనుబంధంగా ఉన్నటువంటి మేము కూడా ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. పొద్దుటే ఫ్లాగ్ హాస్టింగ్ చేసాం. ఆ తర్వాత మరి కేక్ కటింగ్ చేసి ఎవరైతే పార్టీకి సిన్సియర్గా చాలా కాలం నుండి పార్టీ కోసం కృషి చేస్తున్నారో వారికి సన్మానాలు చేయడం జరిగింది. మేము సన్మానం చేసిన వ్యక్తులందరూ కూడా పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ కోసం అహర్నిశాలు కృషి చేసి పార్టీ అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి వ్యక్తులు, వారందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. అలాగే అందరికీ వచ్చిన అందరికీ కూడా స్వీట్లు పంచిపెట్టి ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నాం. ముఖ్యంగా అసలు ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే అసలు మనకి స్వతంత్రం వచ్చేది కాదేమో. ఇవాళకి కూడా మనం ఒక బానిసలుగా ఏ బ్రిటిష్ వాళ్ళకో లేకపోతే ఇంకా వేరే కంట్రీ వాళ్ళకి ఎవరికో బానిసలుగా బతికే పరిస్థితి ఉండేది. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు నాయకత్వంలో జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, నెహ్రూ కుటుంబం అందరూ కూడా, అలాగే అనేక మంది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా భారతదేశానికి స్వతంత్రం రావాలని చెప్పి వాళ్ళ ప్రాణాలు కూడా అర్పించినటువంటి వ్యక్తులు. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ వీళ్ళందరూ పోరాటం చేశారు, చేసి మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. ఎవరైతే బ్రిటిష్ వాళ్ళ పాలనలో బ్రిటిష్ వాళ్ళు తొత్తులుగా ఉంటూ బానిసలుగా పనిచేసిన వ్యక్తులు ఈవేళ భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. వాళ్ళు చెప్తారు మహాత్మా గాంధీ ఏం చేశాడు, లేకపోతే నెహ్రూ గారి కుటుంబంలో నెహ్రూ గారి కుటుంబం ఏం చేసింది. అయ్యా, నేను మోతిలాల్ నెహ్రూ స్వతంత్ర కాలం నాటికి ఆయన ఇండియాలో రిచెస్ట్ పర్సన్, వాళ్ళ ఫ్యామిలీ మోతిలాల్ ఫ్యామిలీ, వాళ్ళ ఆస్తులన్నీ కూడా పార్టీ కోసం తగులుపెట్టుకుని పార్టీ కోసం అన్నీ కూడా ఖర్చు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు. మరి మీరు ఆ రోజుల్లో మీరు ఏం చేసేవారు అందరికీ తెలుసు. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా పనిచేసి వాళ్ళ దగ్గర బానిసలుగా పనిచేసేవారు ఈ ఆర్ఎస్ఎస్లో ఉన్న వ్యక్తులందరూ. ఎవరైతే గాడ్సే మహాత్మా గాంధీని చంపాడో ఆ గాడ్సే కూడా ఆర్ఎస్ఎస్ వ్యక్తి. అటువంటి వ్యక్తులను మీరందరూ ఈవేళ అధికారంలోకి వచ్చి ఏదేదో చెప్తారు. మహాత్మా గాంధీ పేరు తొలగించడానికి కూడా గ్రామీణ ఉపాధి పథకం నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగించి జీ రామ్జీ అంటే రాముడిని వాడేస్తున్నారు, ఎలా పడితే అలా వాడేస్తున్నారు, రఫ్ అండ్ టఫ్గా అన్నింటికీ రాముడిని వాడేస్తున్నారు. జీ రామ్జీ అంటే ఏంటిది అలా వాడేస్తున్నారు. రాముడు కూడా ఎప్పుడో కోపం వస్తుంది, సాహసి తద్దు అంటాడు, అప్పుడు ఎక్కడ పోతారో తెలియదు. అందు గురించి ఈ రకంగా మరి చేస్తున్నారు. ఒక బానిసలుగా ఉన్న వ్యక్తులు, అలాగే ఈ పార్టీకి గాడ్సేని అనే వ్యక్తి గాంధీ గారిని చంపేస్తే ఈవేళ నరేంద్ర మోడీ గారు గాంధీ గారి పథకాలను చంపేస్తున్నాడు. అంటే ఇతను రెండో గాడ్సే. ఇటువంటి వ్యక్తులు భారతదేశాన్ని పరిపాలించడానికి సరిపోరు. మరి ఏదైతే గాంధీ గారి యొక్క గ్రా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం యొక్క పేరు మార్చి ఆ స్కీమ్నే మార్చారో దాని మీద ఐదో తారీఖు నుంచి, జనవరి ఐదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉద్యమం చేయాలని చెప్పి నిన్ననే సిడబ్ల్యూసీలో తీర్మానం చేయడం జరిగింది. దాని మీద తీర్మానం కూడా చేస్తాం. ఈ రాష్ట్రాలు కూడా ఇది చాలా బడ్డేను. గతంలో తొంభై పర్సెంట్ మహాత్మా గాంధీ ఉపాధి పథకానికి సెంట్రల్ ఇస్తే స్టేట్ పది పర్సెంట్ పెట్టుకునేది. కానీ ఈవేళ సెంట్రల్ సిక్స్టీ చేస్తారట, ఫార్టీ పర్సెంట్ మాత్రం స్టేట్లు పెట్టుకోవాలట. అలా ఫార్టీ పర్సెంట్ పెట్టుకుంటే పని గంటలు పెంచారు. అలా ఫార్టీ పర్సెంట్ పెట్టుకుంటే మన ఒక్క రాష్ట్రంలోనే మనం సుమారు దగ్గర దగ్గర ఐదు వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రం భరించవలసి వస్తుంది. అలా అన్ని రాష్ట్రాలు భరించాలి. ఈ రకంగా నరేంద్ర మోడీ మరి ప్రజల్ని, జనాల్ని, ఉపాధి కార్మికులు అందరినీ కూడా చీటింగ్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ తక్షణం, ఎవరైతే అమిత్ షా, నరేంద్ర మోడీ తక్షణం తప్పుకోవాలని చెప్పి వాళ్ళ రాజ్యాన్ని పరిపాలించడానికి అనర్హులని చెప్పి కూడా మేము చెప్తున్నాం. అలాగే నేను పురంధేశ్వరి ఏదో మాట్లాడిందంట. ఆవిడ ఏంటంటే ఏంటి బాబు, ఎప్పుడు కనపడదు రాజమండ్రిలో, వస్తుంది, ఏదో ఏదో మాట్లాడుతుంది, కాంగ్రెస్ పార్టీ విలువలకి వ్యతిరేకంగా ఏదో మరి మాట్లాడుతుందని చెప్పి ఏదో మాట్లాడిందండి నేను ప్రెస్లో. ఈ అసలు ఆవిడ ఏ పార్టీలో మంత్రి అయింది ఆవిడకి అసలు మర్చిపోయి మాట్లాడుతుంది ఆవిడ. కాంగ్రెస్ పార్టీ వల్లే ఆవిడకి భిక్ష వేసి ఏదో ఎన్టీ రామారావు కూతురు కదా అని చెప్పి ఆవిడకి కేంద్ర మంత్రి ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి ఆవిడకి లేదు. కాబట్టి ఆవిడ ఎలా వస్తుంది పోతుంది, ఏదో టూరిస్ట్ ఎప్పుడో గెస్ట్ ఆర్టిస్ట్ లాగా అలా పోమ్మా, నువ్వు ఇంక ఎక్కువ మాట్లాడితే కరెక్ట్ కాదు. ఇంక కొంతమంది మా పార్టీలోనే ఉండి పార్టీ నాయకుల మీద వ్యతిరేకమైన స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఒకరు ఎక్కడ లేరండి, ఒకడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు త్వరలోనే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. అలాగే పార్టీలో పదవి పొంది వాడు వేరే పార్టీ నాయకులతో ఫ్లెక్స్ చేయించి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫ్లెక్స్ చేసాడు వాడు. ఆయన కూడా పార్టీలో సస్పెండ్ చేస్తాం త్వరలోనే. మేడం వచ్చిన తర్వాత మాట్లాడి ఆ ఇద్దరిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. అంటే మేడంకు మాట చెప్పి మేడంతో అనౌన్స్ చేయించాలని ఆగాం. కాబట్టి వాళ్ళ మీద యాక్షన్, ఎవరైతే చీడపురుగులు పార్టీలో ఉన్నారో ఆ చీడపురుగుల్ని తీసి అవతల పారేసి నలిపేస్తాం. అంతేగాని చీడపురుగుల్ని పార్టీలో కొనసాగడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఇవాళ అందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షణ అవుతున్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ అండి, రౌతు సూర్యప్రకాశరావు అండి, లేదా శివరావు చౌదరి అందరూ వచ్చేస్తూ ఉంటారు. ఎవరు పట్టుకాలి ఇవాళ వస్తారు. టైం is waiting అంతే. అందరూ కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్ నుంచి వెళ్ళే వాళ్ళు అందరూ కాంగ్రెస్లోకి వచ్చేస్తారు. కాకపోతే ఇంకా ఎలక్షన్లు ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి, వెయిటింగ్ చేస్తారు. కాబట్టి కాబట్టి కాంగ్రెస్ డెఫినెట్గా పవర్లోకి వస్తుంది. నెక్స్ట్ రాహుల్ గాంధీ ఈ భారతదేశానికి ప్రధాని అవటం ఖాయం.